హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాలేదండి. నాకైతే ఫుల్ కోల్డ్ అనమాట. సీజన్ ఎఫెక్ట్ అనమాట. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. అయితే ఇంకా మార్నింగ్ అనమాట 8కి అట్లాగా వర్షం పడేటట్టు ఉంది. ఇంకా సరేలే అనేసి ఇంకా నేను బాల్కనీలో అయితే కూర్చున్నాను. నిద్ర పట్టట్లేదని వచ్చి కూర్చున్నాను. ఇంక ఇంతలోకి మా హస్బెండ్ అయితే చూసి ఇబ్బంది పడుతుంటే లేచి పాపం లెమన్ టీ అయితే పెట్టుకొచ్చారు. వేడివేడిగా తాగితే నువ్వు కొంచెం ఫ్రీ అవుతుంది, నీకు ముక్కులు అవి ఓపెన్ అవుతాయి అని అంటే, ఇంక సరే అని అంటే ఇంకా ఏం తినాలన్నా తాగాలన్నా అసలు నచ్చట్లేదు. ఇక ఇది పుల్ల పుల్లగా స్వీట్ స్వీట్గా ఉంది అనేసి ఇంకా తాగానమాట. ఇంకా తాగిన తర్వాత కొంచెం బెటర్ అనిపించింది. కూర్చుంటే బాగానే ఉంది, పడుకుంటుంటే అసలు ఊపిరి ఆడట్లేదు, అంత ఫుల్గా జలుబుంది అనమాట. ఇంకా చిన్ను కూడా తాగుతానని అంది. ఇంక ముగ్గురం తాగామన్నమాట. ఇంకా చిన్ను కూడా పట్టించొచ్చండి. ఏం లేదు, అది హనీ లెమన్ వాటరే కాబట్టి ఈజీగా తాగొచ్చు. ఎక్కడ అక్కడే ఉన్నాయండి. జస్ట్ అప్పుడే లేచారు ఆయన. పాపం నైట్ అంతా వర్క్ ఉంటే చేసుకున్నారు, పేపర్ కరెక్షన్ అది. ఇంకా నేను ఇలా మూలుగుతుంటే ఇంకా లేచి ఇచ్చారు. ఇంకా లేచి ఇంకా అన్ని బెడ్షీట్స్ అన్నీ ఫోల్డ్ చేసుకుని మేమైతే స్టార్ట్ అవ్వాలి. మేమైతే గుంటూరు వెళ్తున్నామండి. ఈరోజు సాటర్డే, చిన్న పని అయితే ఉంది, ముగ్గురు వెళ్తున్నాము. అయితే నాకు అస్సలు ఓపిక లేదు, కానీ వెళ్ళాలి, కంపల్సరీ వెళ్ళాలి. ఇంక ఈరోజైతే మా వారు లీవ్ పెట్టుకున్నారు. అదేంటి సెకండ్ సాటర్డే కదా, హాలిడే కదా అని మీరు అనుకోవచ్చు. చిన్న వాళ్ళకి ఎవ్రీ సాటర్డే హాఫ్ డే అండి పిల్లల వరకు, స్టాఫ్కి అయితే ఫుల్ డేనే. అయితే వీళ్ళకి సెకండ్ సాటర్డే అనేది హాలిడే ఉండదు, ఎప్పుడు స్కూల్ ఉంటుంది. సో ఇంకా ఈయనైతే లీవ్ పెట్టుకున్నారు. అయితే లీవ్ కూడా పెట్టుకోకూడదు, ఎందుకంటే స్కూల్కి సంబంధించిన వాళ్ళకైతే మీకు అర్థమవుతుంది, స్కూల్ ఫీల్డ్లో చేసే వాళ్ళకి. ఎందుకంటే హాలిడే ముందు రోజు కానీ తర్వాత రోజు కానీ లీవ్ పెట్టుకుంటే ఆ హాలిడేది ఆ లీవ్ రెండు కలిపి 2 డేస్ శాలరీ అయితే కట్ అవుతుంది. అయినా సరే ఇంకా తప్పదు అనేసి ఇంకా లీవ్ అయితే పెట్టుకున్నారనమాట. పెట్టుకుని ఇంకా అసలు బేసిక్గా ఈయన అసలు హాలిడే అనేది లీవ్ అనేది అసలు పెట్టుకోరు, ఎంత బాగోకపోయినా వెళ్ళిపోతారు. అలాంటిది ఇంకా పెట్టుకున్నారు. అంటే మీరు అర్థం చేసుకోవాలి, మేము వెళ్ళేది ఎంత ఇంపార్టెంటో, ఎంత కావాల్సిన వాళ్ళో అనేది మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది మాత్రం నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇంకా బండి మీద అయితే స్టార్ట్ అవ్వాలనుకున్నాం, బస్కి వెళ్తుంటే అసలు కుదరట్లేదండి. బండి మీద వెళ్తే చక్కగా మాకు లోకల్గా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నా, చర్చ్కి వెళ్ళాలన్నా, ఎక్కడికైనా పలకరించడానికి ఎవరితోనైనా మాట్లాడడానికి వెళ్ళాలన్నా మాకు బండి ఉంటేనే బాగుంటుందని బండి మీద వెళ్తున్నాము. నాకైతే అసలు ఓపిక లేదండి. ఇంకా వాళ్ళిద్దరూ హెడ్ బాత్ చేశారు. నేనైతే అసలు చేసే ఓపిక లేక నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసి ఫ్రెష్ అవుతానని జస్ట్ రెడీ అయి కూర్చున్నాను.
బండి మీద వెళ్ళాలన్నా కూడా చాలా కూర్చోవాలి, 45 మినిట్స్ పడుతుంది టైము. ఇంకా అయినా సరే ఇంకా సరేలే ఇంక తప్పదు అన్నట్టు రెడీ అయ్యి కూర్చున్నాను. అక్కడికి అన్నాను నేను మానేస్తాను మీరు వెళ్తారా అని. లేదు అలా కాదు బాగోదు వెళ్దాము అని అన్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా ముగ్గురు వెళ్తామండి కంపల్సరీ, మ్యాక్సిమం వెళ్తాము. ఎప్పుడైనా ఇంకా ఇన్ కేస్ ఈయనకి కుదరకపోతే అప్పుడు నన్ను వెళ్ళమంటారు. అయితే ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇంకా టిఫిన్ కూడా నేను ఏం ప్రిపేర్ చేయలేదు, చేసే ఓపిక కూడా లేదు. అంటే ప్లానింగ్ ఉందండి వెళ్ళాలని చాలా అనుకున్నాం, కానీ నాకు హెల్త్ అప్సెట్ అయింది కాబట్టి కొంచెం ఎట్లా ఉన్నాం. కానీ లేదు అని అంటే ముందు నుంచే వెళ్దామన్న ప్లానింగ్ అయితే ఉంది మాకు. ఇంకా దాని గురించి నేనేమి ప్రిపరేషన్స్ అయితే చేయలేదు. అసలు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడి నుంచి వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. సరే ఇక్కడే మాకు 9 అయిపోయింది. మేము రెడీ అయ్యి అన్నీ సెట్ అయ్యేసరికి ఇంక మేము గుంటూరు అయితే ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. స్టార్ట్ అయ్యి ఇంకా అక్కడ చూసుకొని మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ అయిపోవాలి. ఎందుకంటే మాకు ఈవినింగ్ కూడా ఇక్కడ చిన్న వర్క్ ఉంది, ఇంకా అది కూడా చూసుకోవాలి అనేసి ఒకే రోజు జర్నీ ఎలా ఉంటుందో చూడాలి. స్టార్ట్ అయితే అవుతున్నాము. ఇంకా ఈ జలుబు అనేది ఎలాంటిదంటే ఒక్కటే రాదండి. చక్కగా దగ్గు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, మొత్తం గొంతు నొప్పి అన్నీ మూట కట్టుకుని ఫ్యామిలీ ప్యాక్ లాగా వస్తుందన్నమాట. కాబట్టి ఈ ఫ్యామిలీ ప్యాక్ మనకి 1 వీక్ అయితే మనతో ఉంటుంది, మనల్ని హింసించి చక్కగా ఇబ్బంది పెట్టి వెళ్తుంది అనమాట. ఇంకా చూడండి ఇక్కడ కృష్ణా వాటర్ మీకు చూపిద్దామని, కృష్ణా నది అండి ఇది. వాటర్ అయితే వచ్చేసింది, ఇంకా గేట్లు అయితే ఎత్తారు. ఇదే వాటర్ అండి మా ఇంటి పక్కకి నేను చూపించాను కదా మీకు, అంటే మరీ మాకు దగ్గరేం కాదు, నేను జూమ్ చేసి చూపించాను కాబట్టి మీకు అట్లా దగ్గరగా అనిపించింది. ఈ వాటరే అటువైపు వస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా టోల్గేట్కి అయితే వచ్చేసాము. అమ్మాయి అనిపించింది గుంటూరు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుందాం అనుకున్నాం, కానీ టైం అయితే లేదండి, 11 అయిపోయింది. మేము అక్కడ 12 కల్లా వెళ్ళాలి. ఇంకా సరేలే అనేసి ఇంకా రెస్ట్ తీసుకునే సీన్ అయితే లేదు, ఇంక ఇంటికి వెళ్ళి రెడీ అయిపోవాలి. బండి మీద వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇద్దరు ఆడపిల్లలు బండి మీద వెళ్తున్నారు, నేను మీకు చూపిస్తాను. అసలు చున్నీ వేసుకుంది అమ్మాయి వదిలేసింది, జస్ట్ అది ఏమన్నా టైర్ ఏదన్నా లాగేస్తే పడిపోతారు కదా. దయచేసి పిల్లలకి బండ్లు ఇచ్చేటప్పుడు అన్ని జాగ్రత్తలు చెప్పండి. మీరు కూడా అమ్మాయిలు చక్కగా వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? బాయ్.